కుత్బుల్లాపూర్ నియోజకవర్గం షాపూర్ నగర్ లో బూత్ కమిటీ విస్తృత స్థాయి బీజేపీ కార్యకర్తల సమావేశానికి మంగళవారం ఈటెల రాజేందర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎన్నికల సమయంలోనూ కుటుంబ సభ్యులు ఫోన్స్ కూడా ట్యాప్ చేసి నన్ను ఒంటరిని చేయాలని చూశారు. డబ్బులకు అమ్ముడుపోయే కొంతమందిని పెట్టి నా మీద కరపత్రాలు తీశారు, పోస్టర్స్ వేశారు. కానీ హుజురాబాద్ ప్రజలు నమ్మలేదు అన్నారు.
వ్యాక్సిన్ వచ్చింది. చాలా మంది అనుకున్నారు ఎంత డబ్బు అవుతుందో ఎంత డబ్బు అవుతుందో. బాజాప్తా భారత ఖజానా నుంచి వెళ్ళి డబ్బులు ఇచ్చి వ్యాక్సిన్ తయారు చేయించి మనకు రెండు డోసులు ఇచ్చి మూడు డోసులు ఇచ్చి మన దేశ ప్రజల్ని మాత్రమే కాపాడడం కాకుండా ప్రపంచ ప్రజానీకానికి వ్యాక్సిన్ అందించి భారత్ కాపాడిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకే మొన్న ప్రధానమంత్రి గారు బయటికి పోతే ఆయన కాలు మొక్కి ప్రధానమంత్రి మోడీ గారు మీ దయ వల్ల మా దేశం బతికిందని చెప్పి ఇవాళ జేజేలు పలికిండ్రు. Thank you.